మహాత్మా జ్యోతిరావు పూలే
ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీ నాయకుడు మాట్లాడాల్సిన కోరుతున్నాను. నా శాలువ వేసానా?
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి. ఇటువంటి మహాత్ములను మనము సమాజంలో గుర్తు చేసుకోవడము ఈ రోజుల్లో ఎంతో ఆవశ్యకత ఉంది. దీనికి పూలే గారు సమాజంలోని అణగారిన వర్గాలైన బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీల విద్య కోసము విశేషంగా కృషి చేసి మరియు వారి విద్య పట్ల మక్కువ చూపి ఆ రోజుల్లోనే, ఏ రోజులైతే అక్కడ పెద్ద కులాల వారు చిన్న కులాలని మరియు దళితులని, ఆదివాసులని అణగదొక్కే ఆ రోజుల్లోనే వారికి విద్య అందకూడదు, కేవలము పెద్ద కులాలు మాత్రమే చదువుకోవాలి అని ఆ రోజుల్లోనే మనువాదంతో కూడిన ఆ రోజుల్లోనే పూలే గారు వాళ్ళ భార్య సావిత్రిబాయి పూలే గారు కూడా కలిసి ముఖ్యంగా బాలికలకు విద్య మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అణగారిన కులాలకు విద్య అందాలి. ఎందుకంటే ఏదైతే సమాజం ముందుకు సాగాలంటే విద్య ద్వారానే ముందుకు సాగుతుంది. ఏ సమాజం కానీ ఏ కమ్యూనిటీ కానీ విద్య లేకుంటే ఆ కమ్యూనిటీ వెనుకబడిపోతుందని గుర్తించిన మొట్టమొదటి మహానుభావుడు నాయకుడు పూలే గారు. అటువంటి వ్యక్తి వర్ధంతి సందర్భంగా మనం కూడా ఒకటి ఆలోచించుకోవాలి. మన కమ్యూనిటీ కూడా ముందుకు సాగాలి, మనం కూడా హక్కుల కోసం సాధించాలి, మనం కూడా హక్కుల కోసము ముందుండి పోరాడాలంటే ఏకైక మార్గము విద్య. మన సమాజం కూడా విద్యలో ముందుండాలి. విద్య ద్వారానే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం. విద్య లేని సమాజము ఎటువంటికి కూడా పనికిరాదు. అందుకోసము ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు విద్య అందాలని మరియు మహిళలకు విద్య అందాలని అన్న ఆశయాలను మనం కూడా ముందుకు తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై SDPI.
జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి గొప్ప వ్యక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి విద్య ఈ యొక్క సంస్కరణలన్నింటినీ కూడా ఆ రోజులలోనే ఎంతో గొప్పగా పోరాడి మైనార్టీస్కి అయితేనేమి, బీసీలకు అయితేనేమి, ఎస్సీ వాళ్ళకి అందరికీ కూడా విద్యను అందించాలి, విద్య ద్వారానే మార్పు వస్తుంది అనేటువంటి గొప్ప విషయాలను చెప్పినటువంటి జ్యోతిరావు పూలేకి, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు చేసినటువంటి యొక్క వీరి యొక్క గొప్ప ధన్యతను, గొప్ప సంస్కరణల ద్వారానే ఈ రోజు మనం అందరం కూడా ఈ యొక్క సమాజంలో అనుభవిస్తున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై జ్యోతిరావు పూలే వారి యొక్క వర్ధంతి సందర్భంగా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you one and all.
Jyotirao Phule గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వివిధ సంఘాలకు చెందిన నాయకులందరూ ఇక్కడ గుమిగూడారు. ఆయనకు ఘన నివాళి అర్పించుకుంటున్నాము. ఆ తర్వాత ముఖ్యంగా నేను ఈరోజు ముఖ్యంగా బీసీ యువతకు ఇచ్చే సందేశం ఏమంటే, దయచేసి మీరు మీ పూర్వీకులైన జ్యోతిరావు పూలే గారి జన్మదినాన్ని, ఆయన యొక్క బయోగ్రఫీని చదువుకోండి. చదువుకొని మీరు వారి నుంచి స్ఫూర్తి చెందండి. ఎందుకంటే ఆయన స్ఫూర్తితోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువు మీద ఎక్కువగా ధ్యానం పెట్టాడు. ఆ విధంగా ఆయన ఒక జ్ఞానిగా తయారయ్యి మనకు, మీ అందరికీ తెలుసు, ఈరోజు మనము అనుభవిస్తున్న మన రాజ్యాంగాన్ని ఆయన రచించడం జరిగింది. కాబట్టి ఇటువంటి గొప్ప వాళ్ళను అసలైన మహాత్ముడు జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే గారికి జిందాబాద్, అమర్ రహే. Thank you. Me number చెప్పండి సార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, కొనసాగిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వర్ధిల్లాలి,
ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సోదరులారా, ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి రోజు. ఈ సందర్భంగా ఆయన సమాజానికి చేసినటువంటి సేవలు మనమందరం ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఆ రోజుల్లోనే సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు మరి చాలా తెలివిలేనితనంగా, మూర్ఖంగా, ఏది నిజము ఏది అబద్ధము అని తెలుసుకోలేనటువంటి స్థితిలో ఈ సమాజము అణగారిన వర్గాలలో ఉన్నారు. వీళ్ళను జ్ఞానవంతులుగా తయారు చేయాలంటే చదువు చెప్పాలా. చదువు చెప్తే వీళ్ళకు ఏది నిజము ఏది అబద్ధం అనే విషయాలు కూడా తెలుస్తాయి. కనుక చదువు చెప్పడం ప్రారంభించినాడు మిత్రులారా. అప్పట్లో ఈ బ్రాహ్మణులు చదువుకోకూడదనేది మరి ఒక నియమం పెట్టారు మనుస్మృతి ప్రకారం. మరి అణగారిన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చదువుకోకూడదు అని చెప్పేసి ఒక నియమం ఉండేది. అయితే ఆ రోజుల్లో మరి ఎంతటి నిర్బంధాన్ని విధించినా, ఇతన్ని ఊరి నుంచి బహిష్కరించిన, ఇతర మరి పేడతో కొట్టిన, రాళ్లతో కొట్టినా కూడా అతన్ని తీసి అతని గుడ్డలు ఆ ఆ పెట్టెలు బయట పడేసి తోపి వేసిన గుడక, మరే నన్ను చంపిన గుడక నేను ఈ జనాలకు చదువు చెప్తాను, ఈ జనాలను జ్ఞానవంతులుగా చేసి ఏది నిజమో ఏది అబద్ధం అనేది తెలియదట్టు చేస్తాను అని చెప్పేసి పీసు కూర్చొని చదువు చెప్పడం జరిగింది మిత్రులారా. మరి అలాగే ఈ మహిళలు మరి దళితులకు ఎలాంటి మరి హక్కులు ఉన్నాయో మహిళలకు కూడా అలాంటి హక్కులు ఉన్నాయి. వాళ్ళను కూడా దీనమైన స్థితిలో ఉన్నారు. వాళ్లకు మళ్ళా తన భార్య సావిత్రిబాయి పూలేకు చదువు రాదు, ఆమె ఒక మొరటిది. అయితే ఈయన తన భార్యకు చదువు చెప్పి ఆమె ద్వారా నుంచి ఆమెను టీచర్గా తయారు చేసి అందరికీ మహిళలందరికీ చదువు చెప్పించినారు మిత్రులారా. ఈరోజు అణగారిన వర్గాలు మహిళలందరూ కూడా జ్ఞానవంతులై చదువుకొని అన్ని రంగాల్లో ముందుకొచ్చినారంటే మరి ఈ మహాత్ముడు చేసినటువంటి ఆ రోజు సేవే మిత్రులారా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఒక గురువుగా స్వీకరించి ఆయన బాటలో నడిచి ఈ రాజ్యాంగంలో మరి ఎన్నో ఆయన చెప్పినటువంటి ఆ మాటలు, ఆ విషయాలు, హక్కులు పొందపరచడం జరిగింది మిత్రులారా. ఈరోజు మనమందరము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలమందరము ఒక్కటే మిత్రులారా. ఎవరు నేను వేరు నా కులం వేరు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు చెప్పినటువంటి ఆ బాటలో నడుచుకొని ఈ సమాజాన్ని సమసమాజంగా మార్చి అందరికీ అన్ని సమాన అవకాశాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి, అలాగే మిత్రులారా బీసీలందరూ మరి హిందువులు బంధువులం అని చెప్పేసి చెప్తున్నాడు ఈ మోడీ, ఈ మత ఛాందసవాదులు. నిజంగా హిందువులు బంధువులైతే బీసీలకు జనగణన ఎందుకు చేయవు, కులగణన ఎందుకు చేయవు? మరి వాళ్లకు చేస్తే వాళ్ళ బలం ఏందో తెలుస్తుంది, మరి వాళ్ళు మన పైన దాడి చేస్తారని రాజకీయ అధికారం వాళ్ళ చేతిలోకి వస్తుందని పోనీయకుండా ఉండడానికి ఈ మోడీ గారు బీసీల జనగణన చేయడం అనేది బంద్ చేస్తున్నాడు. బహిరంగంగా బీజేపీ వాళ్ళు మేం చేయము, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఓట్ల కోసం మాత్రమే బీసీలను అందరూ మేము మరి బీసీలందరూ హిందువులందరూ బంధువులు అని చెప్తున్నాడు. ఒక పక్క బీసీలకు అన్యాయం చేస్తున్నాడు మిత్రులారా. ఈ కుట్రను తెలుసుకోండి. తెలుసుకొని అందరం కలిసి మేము కూడా ఎస్సీలము మైనార్టీలము అందరం కూడా బీసీల సోదరులకు అండగా నిలబడతాము. కులగణన చేయాలా, జనగణన చేయాలా, మాకు రావాల్సినటువంటి 52% అన్ని రంగాల్లో ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ డిమాండ్ కోసం బీసీల తరపు నుంచి ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలివిడిగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మిత్రులారా. మరి ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలను బీసీలకు 52% ఇచ్చేంత వరకు మేమంత ఎంతమందిమో అంత వాటా ఇచ్చేంత వరకు మేము వదిలేది లేదని ఈ సందర్భంగా మరి జ్యోతిరావు పూలే మహాత్ముడు మరి ఆయన చనిపోయిన దినంగా మరి ఈ సందేశాన్ని ఇస్తున్నాం మిత్రులారా. అందరికీ జై భీమ్.
జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఆయన యొక్క ఆశయాలను స్మరిస్తూ, ఆయన ఆశయాలకు మనం కంకణబద్ధులైతూ ఈరోజు ఆయన విగ్రహం ముందు మనము జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులు అర్పిస్తున్నాము. ఆయన గాంధీ కన్నా ముందు మహాత్ముడుగా కొనియాడబడ్డాడు. ఆ కాలంలోనే సామాజిక స్పృహ కలిగి దళిత కింది వర్గాలందరికీ చేయూతనిస్తే ఆయన ఆ కాలంలోనే వాళ్ళకు వెన్నుదట్టి ఉండి మొదటిసారిగా దేశంలోనే మొదటిసారిగా బాలికలకు విద్యా వ్యవస్థను కల్పించి ఆయన ఇంట్లోనే విద్యా వ్యవస్థ ప్రారంభించారు. ఆయన జ్యోతి, ఆయన భార్య సావిత్రిబాయి పూలే కూడా ఆయనకు వెన్నుదట్టి ఉంది. కానీ ఆయనకు బ్రాహ్మణ సమాజం ఆయనను సమాజం నుంచి బహిష్కరించిన అప్పట్లో ఫాతిమా షేక్ అనే ఆమెను వాళ్ళకు నివాసం కల్పించి ఆమెకు విద్యా ప్రమాణాలను ముందు కొనిసారు. ఈ కాలాన్ని కూడా ఆయన యొక్క సేవలు మనం స్ఫూర్తి చేసుకుంటూ ఈ మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యతతో మనం మరోసారి పునరంకితమై ఆయన ఆశయాలను కొనసాగిద్దామని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు.
ఇక్కడ విచ్చేసిన నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సేవస్థం ద్వారా నేను కోరుకునేది ఏమంటే, అప్పట్లోనే దామోదర సంజీవయ్య గారు మన nandyal జిల్లా మొట్టమొదటి ముఖ్యమంత్రి, మన జ్యోతిరావు పూలే గారి ఆశయాలు తీసుకొని అప్పట్లోనే రాజ్యాధికారం సాధించాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఏకమైతే తప్ప వీళ్ళని మనం జయించలేమనే ఉద్దేశంతో అప్పట్లోనే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసినాడు, సేవాస్తంభం అనేది. ఈరోజు మనందరం కలుసుకోవడం నాకు చాలా సంతోషం. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన సేవలన్నీ కూడా పెద్దలు కొనియాడారు. వితంతు వివాహాలు అయితేనేమి, మహిళలకు విద్య నేర్పించడం అయితేనేమి, దానితో సహా మన nandyal జిల్లాకు ఒక చదువుకు ఉపయోగపడే ఒక లైబ్రరీ, జిల్లాకు ఒక లైబ్రరీ కావాలని మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ తరఫున జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాము. గతంలో కూడా మనం డిమాండ్ చేస్తాము, కానీ దాని నుంచి ఏ చర్యలకు ముందడుగు వేయలేదు. nandyal జిల్లా ఏర్పడిన తర్వాత ఒక డిజిటల్ లైబ్రరీ, ఒక పెద్ద లైబ్రరీ నిర్మించి చదువుకు మన జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చదువుకు తోడ్పడాలనేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల నాయకులమంతా వచ్చి ఇక్కడ ఆయనకు ఘన నివాళి అర్పించడం అనేది కుల వివక్షత పైన ఆయన అప్పట్లో పోరాడి అడుగు బలహీన వర్గాలను అందరినీ ఏకం చేసి చదువు ఒకటే ఈ అభివృద్ధికి ఏకైక రక్షణ మార్గం అని చెప్పి ఆవిడ ద్వారా మహిళలు కూడా చదువు నేర్పించి అందరినీ అత్యున్నత స్థానానికి తీసుకొచ్చిన మహాత్మా జ్యోతిరావు పూలే మరపురాని వాడు.
వేణుగోపాల్ నాయుడు ఈ విగ్రహం పెట్టడానికి కారణం ఆయనే.
జై పూలే, జై బీసీ.
ఆర్థిక ఎంతో ప్రయత్నం చేసినటువంటి మహానుభావులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు విద్య నేర్పించిన మహానుభావుల యొక్క వర్ధంతి 1890 సంవత్సరంలో చనిపోయినాడు. ఆయన యొక్క 135 ఒక వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మహానాయకులు, సీనియర్ నాయకులు మహమ్మద్ సమద్ సయ్యద్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.